నమస్తే అమ్మ.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు మనకి చాలా రకాల స్తోత్రాలు అంటూ ఉన్నాయి. అయితే ఇప్పుడు లలితా సహస్రనామానికి వస్తే ఒకవేళ మన పారాయణం చేయడం వల్ల ఎలాంటి సమస్యల నుంచి బయటపడవచ్చు అంటారు? ఒక పరిష్కారం అంటూ మనకు దొరుకుతుంది.
ఖచ్చితంగా చాలా మందిని చూసాం. వాళ్ళకు మంచి పరిష్కారం, వాళ్ళ కష్టాలన్నీ తీరి చాలా ఆనందంగా, అంటే మనిషికి వయసులో ఉన్నప్పుడు కష్టం వస్తే ఆహ్, శారీరకంగా కానీ, మానసికంగా కానీ తట్టుకునే శక్తి ఉంటుంది.
నిలబడతారు.
వయస్సు అయిపోయాక శరీరం సహకరించక, మనసు స- ఇది కాక నరకం ఎక్కడ ఉంటుందంటే అప్పుడు ఉంటుంది.
హ్మ్.
అందుకే మనిషి జీవితంలో వయసులో ఉన్నప్పుడు ఏ కష్టమైనా అనుభవించేసి వయసు అయిపోయాక హ్యాపీగా రిలాక్స్ అయ్యేలాగా చేసుకోవాలి అంటే అమ్మ పాదాలని పట్టుకోవాలి. అమ్మ పట్టుకో అమ్మ పాదాలు పట్టుకోవాలి. మనము దేవి భాగవతం చదివితే దేవి భాగవతంలో అమ్మవారే స్వయాన పరమేశ్వరుడికి, మహావిష్ణువుకి, బ్రహ్మకి చెప్పారు, నన్ను ధ్యానించండి అని చెప్పారు. అసలు ఆ దేవి భాగవతం చదువుతుంటే ఆ ఆ ఘట్టం చదివే వరకు ఒకసారి ఉలిక్కిపడ్డట్టు. అమ్మనే ధ్యానం, అమ్మని ధ్యానం చేయమని చెప్పింది అమ్మ, చెప్పి వెళ్ళిపోయింది. ఎంత అద్భుతమైన ఘట్టాలు మనకు ఉన్నాయి అంటే, అందుకే నేను ప్రతి ఒక్కళ్ళకి చెప్పేది, ఫోన్ని ఎలా యూస్ చేసుకుంటే అలా యూస్ మంచి చేసుకుని మంచిగా యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా వీడియోస్ ఉన్నాయి. పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇచ్చారు. సామవేదం గారు దేవి భాగవతం చెప్పారు, చాగంటి గారు చెప్పారు, వద్దిపర్తి గారు చెప్పారు. ఇవన్నీ కూడా రోజు ఒకటి ఎవరో ఒకళ్ళని ఒక్కళ్ళనే నమ్ముకొని వాళ్ళదే వినాలి. వాళ్ళు ఏం చెప్పినా తప్పు చెప్పినా అదే కరెక్ట్ అనుకోవాలి. వింటూ వింటూ ఉంటే ప్రతి విషయం తెలిసిపోద్ది. మహిళలు వంట చేస్తూ ఉంటారు, ప్లే చేసుకుంటూ పని చేసుకుంటూ ఉంటే అది బుర్రకెక్కుతూ చేసే వంట ప్రసాదం అవుద్ది కదా. అలా ప్లాన్ చేసుకోవాలి. లలితా సహస్రనామం ప్రతిరోజు పారాయణం చేసి అమ్మవారిని నమ్ముకొని అప్పుల నుంచి, కష్టాల నుంచి, అవమానాల నుంచి బయటపడి ఈరోజు కోటీశ్వర్లుగా వెలుగొందుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. లలితా సహస్రనామం అనేది ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువైంది.
అవును.
దాని గురించి ఓ పదేళ్ల నుంచి లలితా సహస్రనామం ఇన్నిసార్లు చదువుతున్నాం, అన్నిసార్లు చదువుతున్నాం. కానీ కొన్ని నియమాలతో చదివితే అమ్మ తప్పకుండా ఏదైనా కానీ నేను ఒకటే చెప్తా, మనకు ఒక కష్టం వచ్చింది అంటే కొన్ని నియమాల్ని మనం ఏర్పరచుకోవాలి, ధర్మపరమైనవి. భక్తితో పాటు అమ్మవారి పూజతో పాటు ఈ నియమాలు అనేది మనం ఆచరిస్తే తప్పకుండా నెరవేరుతాయి. ఏంటి ఆ నియమాలు? కష్టం మనకి ఏది ఇష్టమో, మహిళలకి బాగా చీరలు ఇష్టం, ఆ బాగా కష్టం వచ్చింది, అమ్మవారిని వేడుకోవాలమ్మ నేను చీరలు కొనడం మానేస్తా, నా కష్టాన్ని నుంచి బయటపడే. ఏదో అకేషన్ అంటే ఏదో పెళ్ళు, ఇంట్లో పెళ్లి జరుగుతుందో, గృహప్రవేశం, అప్పుడు మాత్రం తప్ప కొనను. అలా ఇష్టమైనది ఏదైనా వదిలేయాలి. ఎందుకంటే ఇష్టమైనది ఎవరు వదలరు, వదలాలి. వదిలి నేను ఇది ఈ పని చెయ్యను అని అమ్మకు మాట ఇచ్చాక మళ్ళీ చేయకూడదు.
చేస్తూ ఒక శుక్రవారం రోజున అష్టమి వచ్చిందంటే చాలా మంచిది.
హ్మ్.
ఆ రోజున ల- తెల్లవారుజామునే బ్రహ్మీకాల ముహూర్తం అనేది ఎవరు ఎంత నెగెటివ్ కామెంట్ చేసినా కానీ అది చాలా పవర్‌ఫుల్.
అంటే మనం ఆ కాలం అంటూ టైమింగ్ ఏ విధంగా చూసుకోవచ్చంటారా?
ఆ! మనము మూడు గంటలకు లేచి, మనం ఇల్లు శుభ్రం చేసుకొని, మనం శుచి అయ్యి, దేవుడి పూజా మందిరంలో ముందు రోజు మాలిన్యం మొత్తం తీసేసి, తులస తులసి బృందావనం దగ్గర మొదటగా పూజ చేసి, తర్వాత పూజా మందిరం దగ్గరికి రావాలి.
హ్మ్.
వచ్చి అమ్మవారి ఫోటోకి ప్రత్యేకంగా ఆరాధన కాబట్టి ప్రత్యేకంగా అమ్మవారిని ఆసీనం అంటే ఆహ్, ఇప్పుడు లలితా పరమే మామూలుగా ఎవరైనా వెంకటేశ్వర స్వామిని మిడిల్ ఫోటో పెట్టుకుంటారు ప్రతి ఇంట్లో.
అవును.
అమ్మవారిది ఆ పక్కకు, ఈ పక్కకు ఉంటుంది. ఇప్పుడు మనం ప్రధానంగా చేస్తున్నాం కదా! అమ్మవారినే మనం ప్రధానంగా పెట్టాలి.
హుహు.
పెట్టి అమ్మవారికి ఆ పూలమాల ఏ సీజన్ అయితే ఆ పూలు, మళ్ళా ఏం పెట్టాలి, ఏ పూలు పెడితే ఫలితాలు, ఏ పుష్పం పెట్టినా ఫలితాలు ఒకటేగానే వస్తాయి. మనసనే పుష్పం మనం పెట్టగలిగితే దానికి మించిన పుష్పం ఎక్కడ ప్రపంచంలో పుయ్యదది.
దానికి మించి ఉండదు. అవును.
ఆ ద అదే అడుగుద్ది అమ్మ. ఇంకేం అడగదు. అభిమానాన్ని వదిలిపెట్టమంటది. అది పెట్టి అమ్మవారికి వీలైంది సమయం ఉంది అంటే మొదటి రోజు కాబట్టి పాయసాన్నాన్ని పాలతో చేసిన దాన్ని నివేదించి అమ్మవారికి, అమ్మవారికి ఆ రోజు కొబ్బరికాయను సమర్పించాలి. అలాగే ధూప దీపాలు ఇండ్లంతా ధూపం వెయ్యాలి.
హ్మ్.
ఎక్కడా కూడా ధూపం పోని ప్రదేశం ఉండకూడదు.
హ్మ్.
అలా చేసి ఇగ యథావిధిగా గురుస్మరణ, గణపతి స్మరణ ఇవన్నీ చేసి రోజూ చేసుకునే పూజ చేసిన తర్వాత లలితా సహస్రనామాన్ని చదవటం రాదమ్మా, తప్పులు పోతే కష్టం కదా! అంటే విన్ కళ్ళు మూసుకొని వినాలి. ఎలా వినాలి? ఆస్ ఆహ్, అది మనకి ఒక వారం పది రోజులకి మనకు నోటికొచ్చేలాగా అంత అంత ఆహ్, ఫోకస్ చేయాలి దాని మీద.
హ్మ్.
అలా నేర్చుకోవాలి. లేదు పుస్తకం పెట్టుకొని వింటూ మనం ఏం చదువుతున్నాం అంటే ఇప్పుడు ఒక్కొక్కళ్ళు రాసిన ఒక్కొక్క పుస్తకంలో ఒక్కోలాగా ఉంటున్నది. ఇవి కూడా నేనే గమనించాను.
హ్మ్.
నాకే ఇబ్బందిగా ఉంది.
ఆ!
నేను ఇరవై ఏళ్ల నుంచి చదువుతున్న కనకధార స్తోత్రం కొత్త పుస్తకంలో వేరేగా అంటే ఒత్తులు అవి వేరేగా ఉంటాయి.
వేరే ఉంటాయంట.
కొంచెం ఇబ్బంది అవుద్ది. ఇప్పుడు మనకి ప్లే అయ్యేది వేరే ఉంటది. పుస్తకంలో వేరే ఉంటది.
హ్మ్. లైన్స్ అటు ఇటు చేంజ్ అయితాయి.
కొంచెం అటు ఇటు కొంచెం సర్దుకోవాలి. పదాలు, ఒత్తులు, బీజాక్షరాలు కదా ఇవన్నీ. ఇలా. అయితే ఇవన్నీ చేస్తున్నప్పుడు నెలసరిలో ఎలా అమ్మా అంటే నెలసరిని స్కిప్ చేయాలి.
హ్మ్.
ఐదు రోజులు కంప్లీట్‌గా అయిపోవాలి. నాకు మూడో రోజుకే శుద్ధి అయిపోయా అంటే కాదు. ఐదు రోజులు అయిపోయి ఆరో రోజు మళ్ళా మొదలుపెట్టాలి. ఏదైనా కొన్ని నియమాలు పెట్టుకొని ఇప్పుడు ఆ భగవంతుణ్ణి పూజించడానికి నేను ఇన్ని వారాలే చేస్తా, ఇన్ని రోజులే చేస్తా అని మన నియమం పెట్టుకోకూడదు.
హ్మ్.
ఎందుకంటే భగవంతుడి ఆరాధన ఎప్పటికీ ఉండేది. నష్టమేముంది? ఈ జన్మలో కొంతవరకు ఇచ్చిన మళ్ళా జన్మ అద్భుతమైన జన్మ రావచ్చు కదా! ఈ జన్మలో చేసిన పుణ్యం వల్ల.
అవును.
అలా అమ్మవారి లలితా సహస్రనామం చదువుతూ ఉంటే బాగా నోటికొచ్చిందనుకోండి, కళ్ళు మూసుకొని అమ్మవారి లలితా సహస్రనామం చదువుతూ అమ్మవారి వర్ణనని మనం భావన చేయాలి.
హ్మ్.
అయిపోయిన తర్వాతైనా కళ్ళు మూసుకొని అమ్మవారు మన ఇంట్లో ఫోటో చూడాలి. ఎప్పుడైనా చాలామంది ఏం చేస్తారంటే భగవంతుడి విగ్రహం చూడడం తక్కువ, జనాల్ని చూడడం ఎక్కువ గుళ్ళకు పోయినా.
ఆ!
ఆ భగవంతుడి యొక్క విగ్రహం, అమ్మవారి యొక్క ఫోటోని విగ్రహమ చూడాలి. ఏం పట్టుకుంది? చెరుకుగడల విల్లును పట్టుకొనుందా? పక్కన ఏ దేవతలు ఉన్నారు? అమ్మవారి యొక్క గమనించాలి.
అవన్నీ గమనించాలి.
మామూలుగా ప్రతి దేవతని కూడా మనం పాదాల నుంచి స్మరిస్తాం. అమ్మవారిని పైనుంచి స్మరించుకుంటూ రావాలి.
హుహు.
అమ్మవారి యొక్క శిరోజాలు, అమ్మవారు ధరించిన పువ్వులు, అమ్మవారి ముఖ కవళిక, అమ్మవారి ముక్కు ముక్కు పుడకలు, చెవి కమ్మలు, కంఠము, ఇలా అన్ని భావన చేస్తూ వచ్చావో అమ్మవారు వచ్చి నీ ఇంట్లో కూర్చుంటది.
హుహు.
ఖచ్చితంగా. అలా అమ్మవారు మన గడపలో కాలు పెట్టే దాని దగ్గర నుంచి తెచ్చి ఆసీనం వేసి, ఆసనం వేసి అమ్మవారి పాదాలు కడిగి ఇవన్నీ కూడా భావన చేస్తే అసలు ఒక ట్రాన్స్‌లోకి వెళ్ళిపోతాం, మనకే తెలియదు.
హ్మ్.
అందులో బ్రహ్మీకాల ముహూర్తం.
హ్మ్.
విశ్వం మన మన మనం చేసేది తీసుకునే సమయం అది.
హ్మ్.
చాలా మ మనకు కావాల్సింది ఇచ్చే సమయం అది. మన ఋషులు వాళ్ళ యొక్క తపోశక్తిని భూమి మీదకి ప్రసరింపజేసే సమయం అది.
హ్మ్.
కాబట్టి ఆ సమయాన్ని నేను అందుకే చెప్తాను, ఆ సమయంలో మీరు చెయ్యండి.
హ్మ్.
తప్పకుండా అమ్మవారు ఆర్థిక సమస్యలు కాదు, అనారోగ్య సమస్యలు కాదు, అవమానాలే కాదు, అన్నిటి నుంచి బయటపడేస్తుంది.
ఏదైనా.
ఇలా లాగి పక్కకు పడేస్తుంది.
హ్మ్.
ఈ ఈ విధంగా చేయాలి.
ఓకే.
భక్తితో చేయాలి. ఏదో గబగబా చదివేస్తాను, నాకు నాకు పావుగంటే పడుతుందండి లలితా సహస్రనామం, నాకు అంత బాగా వచ్చు. ఎవరు చదవమన్నారు నిన్ను? భగవంతుడి దగ్గర కూర్చున్నప్పుడు ప్రశాంతంగా ఆ మొత్తము నిదానంగా చదువుతుంటే ఆ యొక్క బీజాక్షరాలు పలికేటప్పుడు కానీ, ఆ యొక్క ఒక్కొక్క పదాలు చదువుతున్నప్పుడు కానీ ఆ దేవతలను స్మరిస్తూ అందరి దేవతలు వస్తారు.
ప్రశాంతంగా అయితే. హ్మ్.
ఏం చెప్తోంది ఈ లలితా సహస్రనామం, అసలు ఎలా ఆవిర్భావం చెందింది? అమ్మవారు చెప్పారా? కాదు కదా.
అవును.
అమ్మవారి ముఖ కవళిక నుంచి ఆవిర్భావం చెందిన వశిన్యాది వాగ్దేవతలు మనకు అందించారు ఈ లలితా సహస్రనామం. ఆ వశిన్యాది వాగ్దేవతల్ని మనం ప్రార్థించినా కూడా వాక్ అనేది చాలా బాగా వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఆ వాక్కు బాగా వచ్చిందంటే లలితా సహస్రనామం సులువు అవుతుంది.
ఓకే.
వాళ్ళని స్మరించుకోవాలి వశిన్యాది వాగ్దేవతల్ని.
హ్మ్.
ఎవరికైతే వాక్కు బాగుందో వశిన్యాది వాగ్దేవతల అనుగ్రహం వాళ్ళకు ఉంది తెలుసు, తెలిసిపోద్ది అక్కడ.
హ్మ్.
అలా చెయ్యాలి. చేస్తే తప్పకుండా నేను చెప్పి ఆచరించిన వాళ్ళు చాలా మంది బయటపడ్డారు.
ఓకే.
చాలా మంచి పిల్లలకు పెళ్లి కాకపోతే పెళ్ళిళ్ళు అవ్వటం, ఆర్థికంగా బాగుండటం, తృప్తికరంగా బతుకుతూ ఉన్నారు.
హ్మ్.
అలా అంత ఫలితం ఉంటుంది.
అంత ఫలితం ఉంటుంది అమ్మవారికి సంబంధించి.
అమ్మ కదా.
అవునా? <chuckles> చాలా చక్కగా తెలియజేశారమ్మా.
<laughs>
ధన్యవాదాలు.
నమస్తే.